ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు నడుస్తున్నది. ధ్రువుడు చేసినటువంటి తపస్సుకు మెచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ధ్రువుడు మనస్సులో ఏ రూపాన్నైతే ధ్యానిస్తూ తపస్సు చేశాడో ఆ రూపంలోనే ధ్రువుణ్ణి కటాక్షిస్తూ తన శంఖం కొనతో ధ్రువుణ్ణి స్పృశించాడు. ఎందుకు స్పృశించాడు నారాయణమూర్తి? ధ్రువుడు అడిగినటువంటి కోరిక ఏమిటయ్యా అంటే, విశ్వ విరాట్ స్వరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని స్మరించాలి, స్తుతించాలి, ఆయన కోసం తపస్సు చేస్తూ ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలి అనే తపనతో ఉండేటటువంటి ధ్రువుడు అడిగినటువంటి మొట్టమొదటి వరం, నిన్ను ఎలా స్తుతించాలయ్యా, కిం వదామి, నిన్ను ఎలా పొగడాలయ్యా, నిన్ను ఎలాగా నీకు ఎలాగ ప్రార్థన చెయ్యాలి అని ఆ ధ్రువుడు అడిగితే తన శంఖం కొనతో ఆ ధ్రువుణ్ణి స్పృశించాడు భగవంతుడు శ్రీమన్నారాయణుడు అన్నంత వరకు కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఆ శ్లోకం నుంచి ప్రారంభం చేస్తూ ధ్రువుడు భగవంతుణ్ణి ఎలా స్తుతించాడు అన్నటువంటి విశేషణాన్ని మనం చెప్పుకుందాం. ఇక్కడ ఇంచుమించుగా ఒక 22 శ్లోకాల దగ్గరగా ఆ స్తోత్రం ఉంటుంది. ధ్రువోపాఖ్యానంలో మొట్టమొదటిగా మనం తెలుసుకోవలసినటువంటి విశేషం, ధ్రువుడు తపస్సుకు ముందు ఆలోచన మనస్సు ఎలా ఉన్నది, తపస్సు తర్వాత ఆలోచన మనస్సు ఎలా ఉన్నది. భగవంతుడు శంఖం కొనతో ధ్రువుణ్ణి స్పృశించిన తర్వాత జ్ఞానోదయం కలిగినటువంటి ధ్రువుడి తాలూకా మనస్సు ఎలా ఉన్నది. విష్ణుమూర్తిని ఇంతకు ముందు తపస్సు చేసినటువంటి సందర్భంలో ధ్రువుడు తనలో ఎలా ధ్యానించాడు శ్రీమన్నారాయణమూర్తిని, తర్వాత ఎలా స్తుతిస్తున్నాడు శ్రీమన్నారాయణమూర్తిని, ఇవి అన్నీ కూడా చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి ఘట్టాలు.
ఒక సమస్యలో ఉండేటప్పుడు చేసినటువంటి పని సమస్య తీరిపోయిన తర్వాత వచ్చినటువంటి ఫలితము, ఈ రెండింటికి ఉండేటటువంటి మధ్య వ్యత్యాసము ఇక్కడ ధ్రువోపాఖ్యానంలో మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏమిటా సమస్య? ధ్రువుడికి వచ్చిన సమస్య మనందరం చెప్పుకున్నాం. పినతల్లి అవమానించింది, ఎవ్వరూ కూడా అందనటువంటి స్థానానికి నేను చేరుకోవాలి అని గట్టి పట్టుదలతో ధ్రువుడు ఉండగా, ఆ తపస్సు చేసేటప్పుడు ధ్రువుడు భగవంతుడిని స్మరించినటువంటి స్తోత్రములో శంఖ చక్ర గదా పద్మాదులతో ఈ పలానా అలంకారాలతో పలానా రూపంతో స్వామివారు ఉంటారు అని ధ్రువుడు స్తుతించాడు కదా, ధ్రువుడు తపస్సు చేశాడు కదా. ఇక్కడికి వచ్చేసరికి ధ్రువుడు మనస్సు ఎలా మారింది? శంఖ అదే రూపంతో విష్ణుమూర్తి ధ్రువుడికి సాక్షాత్కరించినా సరే ధ్రువుడికి జ్ఞానోదయం కలిగిన తర్వాత అసలు విష్ణువు అంటే ఏమిటన్నది ఇక్కడ ధ్రువుడికి తెలిసి స్తుతించినటువంటి రూపము అత్యద్భుతమైనటువంటి నారాయణ రూపము. ఇందులోనే కొద్దిగా పురుష సూక్తము కూడా వేద వాంగ్మయంలో ఉండేటటువంటి పురుష సూక్తము తాలూకా పదాలు కూడా కొన్ని కొన్ని ఇక్కడ ఈ శ్లోకంలో ఈ స్తుతిలో ఉన్నాయి. అవన్నీ కూడా మీరందరూ అవతరించండి. విష్ణువు తాలూకా రూపాన్ని, రూపవర్ణాన్ని తెలుసుకోండి. అలాగే ఆ రూపవర్ణాన్ని తెలుసుకున్న తర్వాత మనం పూజ చేసేటప్పుడు అదే రూపాన్ని ధ్యానించండి అని ప్రస్ఫుటంగా ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నటువంటి విశేషణాలు అవన్నీ కూడా ఏమిటన్నది మనం తెలుసుకుందాం. శంఖ ప్రాంతేన గోవిందస్తం పస్పర్శ కృతాంజలిం ఉత్తానపాదతనయం ద్విజవర్య జగత్పతి అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షిని ఉద్దేశించి, ఓ ద్విజోత్తమ, భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఉత్తానపాదతనయుడైనటువంటి ధ్రువుణ్ణి తన శంఖం కొనతో స్పృశించాడు అన్నది. ఇక్కడ శంఖం కొన ఎందుకండి? గదో, లేకపోతే ఒక బాణమో, ఒక ఖడ్గమో, లేదంటే ఒక చక్రమో, ఇంకా లేదంటే ఆయన తాలూకా అభయహస్తమో, కటిముద్రో, ఇంకా లేదనుకుంటే కిరీటమో, ఇంకేదైనా ధ్రువుణ్ణి స్పృశించాలి కదా. అవన్నీ కాకుండా శంఖమే ఎందుకు స్పృశించాడు భగవంతుడు అన్నది ఇక్కడ మనకి చిన్న పెసరు తెలుసుకోవాల్సినటువంటి విశేషణం వస్తున్నది. అది జాగ్రత్తగా వినండి. బ్రహ్మమయేన కంబున పస్పర్శ అన్నటువంటిది ఒక చిన్న పదం. ఇక్కడ భాగవతంలో చెప్పినటువంటి ఆ పదం బ్రహ్మజ్ఞానం కలగాలి అంటే వారికి వేదాంతం తాలూకా చివర కొన శంఖము అంటే వేద వాంగ్మయం అంతా ఒక దగ్గర కూడిస్తే శంఖముగా ఉంటుంది. ఆ శంఖము కొన తగిలేసరికి ధ్రువుడికి బ్రహ్మజ్ఞానం కలిగి భగవంతుని స్తుతించినటువంటి స్తోత్రము అనేటటువంటిది కూడా ఇక్కడ మనం బ్రహ్మమయేన కంబున పస్పర్శ బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి భగవంతుడు, బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వడానికి భగవంతుడు ధ్రువుణ్ణి శంఖం కొనతో స్పృశించాడు అంటూ అధ ప్రసన్నవదన స్తతనాన్ నృపనందన తుష్టావప్రణతో భూత్వా భూతధాతారవచ్యుతం. ఇక్కడ తక్షణమే శంఖము స్పర్శ ధ్రువుడికి తగిలేసరికి ఆ రాజనందనుడు ప్రసన్నవదనంతో స్వామివారికి నమస్కారం చేసి సమస్త భూతాలకు అధిష్టానమైన అచ్యుతుని స్తోత్రం చేశాడు అన్నది ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇక్కడ గోవిందుడు, అచ్యుతుడు, నారాయణుడు, జనార్దనుడు ఈ పదాలన్నిటికీ కిందటి వీడియోలలో మనం కొన్ని కొన్ని ఉపమానాలు చెప్పుకున్నాం. అందుకేంటంటే ఇక్కడ ఈ పేర్లకి అచ్యుతుడు, గోవిందుడు, జనార్దనుడు, నారాయణుడు, శ్రీహరి, మహావిష్ణువు అని ఈ పేర్లకి వేటికి మనం ఇక్కడ ఇది చెప్పుకోవటం లేదు, ఆ పేరులో ఉండేటటువంటి విశేషణాలు చెప్పుకోవటం లేదు. ఎందుకు? ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కాబట్టి. అయితే ఇక్కడ అచ్యుతుడిని స్తోత్రం చేశాడు శ్రీ ధ్రువుడు. భూమిరాపో నలో వాయు ఖం మనోబుద్ధిరేవచ భూతాదిరాది ప్రకృతి రయస్య రూపం సతో రూపం నతోస్మితం. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మచ్చుతున కానీ ఒకటికి 10 సార్లు నేను కొన్ని కొన్ని వీడియోలలో చెప్తున్నాను. ఇంతవరకు ధ్రువుడు చూసినటువంటి రూపము శంఖచక్రగదా పద్మాదులతో నీలవర్ణంతో స్వామివారు ఉన్నారు అని సప్తమహర్షులు, ఆ మన్వంతరానికి సంబంధించినటువంటి సప్తమహర్షులు చెప్పారు. కావున ఆ ధ్యానంతో చేసినటువంటి ఆ తపస్సుకి ఆ స్వామివారైనటువంటి శ్రీమన్నారాయణుడు అలాగే ప్రత్యక్షమయ్యారు అని చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి ధ్రువుడికి జ్ఞానోదయం కలిగిన తర్వాత విష్ణువు తాలూకా మూర్తి ఎలా ఉంటుందో ధ్రువుడు స్తుతిస్తున్నాడు స్వామివారిని. ఆ స్తోత్రాన్ని అందరూ కూడా గంభీరంగా గ్రహించండి. ఎందుకు గంభీరంగా గ్రహించమంటున్నాను, జాగ్రత్తగా పట్టుకోమంటున్నాను అంటే, స్తోత్రంలోని ఎక్కడా కూడా శంఖచక్ర గదా పద్మాదుల గురించి అసలు ప్రస్తావన ఇంచుమించుగా లేదు. కానీ ఆ తర్వాత తర్వాత కాలంలో ఈ శంఖచక్ర గదా పద్మాదులతో స్వామివారు ఎలా ఆవిర్భవించారన్నది కూడా చెప్పుకోవచ్చు, ఈ పురాణంలోనే ఉన్నది. అయితే ఇక్కడ స్వామివారిని స్తుతించినటువంటి ధ్రువుడు భూమి రాపో నలో వాయు ఖం మనోబుద్ధిరేవచ, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశు, మనస్సు, బుద్ధి ఇవి అన్నీ కూడా భూతాది అయినటువంటి అహంకారము, ఇది ప్రకృతి అయిన ప్రధానము ఎవరి యొక్క రూపమో వానికి నమస్కరించుచున్నాను అని ధ్రువుడు చెప్తున్నటువంటి ఆ స్తుతి. పంచభూతములు, మనస్సులో ఉండేటటువంటి అంతరింద్రియము, బుద్ధి, ఆత్మ, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటన్నిటికీ ఏది మూలమో ఆ మూర్తిని నేను నమస్కరిస్తున్నాను. ఇక్కడెక్కడైనా శంఖచక్ర గదా పద్మాదులు ఏమైనా ఉన్నాయా? స్వామి నువ్వు శంఖం పట్టుకున్నావు, గద పట్టుకున్నావు, ఒక్కొక్క ఈ శంఖం పట్టుకుని దర్శనమిస్తే ఈ రకమైనటువంటి ఫలితం వస్తుంది, గద పట్టుకుని దర్శనమిస్తే ఈ రకమైన ఫలితం వస్తుంది, ఇలాంటి మాటలు ఏవి కూడా ధ్రువుడి నోటంట పలకలేదు. అది మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం.
సమస్తమైనటువంటి పంచభూతములకి మూలం ఏదైతే ఉందో దాన్ని నేను నమస్కరిస్తున్నాను అన్నాడు ధ్రువుడు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, అంతరింద్రియమైనటువంటి మనస్సు, ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా మూలం ఏదైతే ఉన్నదో దాన్ని నేను నమస్కరిస్తున్నాను అన్నాడు ధ్రువుడు. అంటూ శుద్ధ సూక్ష్మోఖిల వ్యాపి ప్రధానాత్ పరతః పుమాన్ యస్య రూపం నమస్తస్మై పురుషాయ గుణాత్మనే అన్నటువంటిది. ఇక్కడ పరమశుద్ధుడు, సూక్ష్ముడు, అఖిల వ్యాపి, ప్రధానం కన్నా పరమమైన పురుషుడు ఎవని రూపము అట్టి గుణసాక్షి అయిన పురుషునకు నేను నమస్కరిస్తున్నాను. గుణసాక్షి ఆ పదం జాగ్రత్తగా పట్టుకోండి. మనకు ఉండేటటువంటి సమస్త గుణములకు సాక్షీభూతుడైనటువంటి మహావిష్ణువు. ఏమిటి సమస్తమైన గుణములు? అది వచ్చేటటువంటి శ్లోకంలో తెలుస్తున్నది. ఆ పదం జాగ్రత్తగా గ్రహించండి. అక్కడ భూరాదీనాం సమస్తానాం గంధాదీనాం చ శాశ్వతః బుద్ధ్యాదీనాం ప్రధానస్య పురుషస్య చ యః పటః యః పరః తం బ్రహ్మభూతమాత్మాం అశేష జగతః పరం ప్రపద్యే శరణం శుద్ధం తద్రూప పరమేశ్వరం. చాలా చక్కనైనటువంటి శ్లోకాలు. ఒక్కొక్క శ్లోకము కూడా చాలా అద్భుతమైనటువంటి వివరాలను ఇస్తున్నాయి. ఈ వివరాల్ని మనం కానీ జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే మనం చేసినటువంటి ప్రతి ఒక్క పూజ కూడా భగవంతుడి దగ్గరికి చేరుతుంది. అది జాగ్రత్తగా మనం చేసే విధానంలో ఉన్నది. ఆచారకాండలో శుద్ధత్వము, సూక్ష్మత్వము రెండూ ఉన్నాయి. శుద్ధిగా శుచిగా పూజ చేసి, సూక్ష్మదృష్టితో పూజ చేసి, సూక్ష్మదృష్టితో స్వామివారి ప్రసన్నం కావాలని చేసినటువంటి ప్రతి ఒక్క పూజ కూడా భగవంతుడికి చేరుతుంది. ఆర్భాటాలు, హంగులు, ఇంతలేసి బొట్లు, అంతలేసి ఇవి లేనిపోనివన్నీ పెట్టామనుకోండి, పూజ భగవంతుడికి చేరదు, ఇక్కడే ఉంటుంది. ఆ పూజ అంతా కూడా పురుగులకి చెందుతుంది తప్పిస్తే భగవంతుడికి చెందదు. ఇక్కడ ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకంలో ఆ ధ్రువుడు స్వామివారిని చెప్పినటువంటి స్తోత్రంలో ఎలాగా ఇక్కడ ఉన్నదో చూడండి, జాగ్రత్తగా గ్రహించండి. భూమి మున్నగు సమస్త పంచభూతములకు వాటి వాటి గుణాలైన గంధాది మున్నగు వాటికి చెప్తున్నారు ఇక్కడ. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి పంచభూతములు. గంధములు ఏంటి? శబ్ద స్పర్శ రూపరస గంధములు అనేటటువంటివి 5. ఈ 5 కూడా పంచభూతములు, వాటికి గుణాలైనటువంటి గంధము మున్నగు వాటికి, వాటన్నిటికీ కూడా బుద్ధి మున్నగు కారణాలకు, బుద్ధి దగ్గర నుంచి ఉండేటటువంటి కారణాల దగ్గర నుంచి ప్రధానానికి పురుషునకు, ఆ పురుషుని కన్నా పరుడైనటువంటి శాశ్వతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఉన్నారో అట్టి బ్రహ్మభూతిని పరమాత్మని సకల జగత్తుల కన్నా సకల జగత్తుల కన్నా పరమైన వానిని, పరమ నిర్మలుని, పరమేశ్వరుని రూపాన్ని నేను స్మరణ పొందుతున్నాను అని ఇక్కడ ఆ ధ్రువుడు చెప్తున్నాడు. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం కదా ఇది. కాస్త మనం అర్థం చేసుకోవాలి. ఇది కాస్త క్లేశముగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. ఏమిటి కారణం దీనికి? ధ్రువుడు చెప్పినటువంటి విశేషణాల్లో పంచభూతాలు, వాడికి గుణకాలైనటువంటి గుణాలైనటువంటి గంధ శబ్ద స్పర్శ రూపములనేటటువంటి 5 గణములు కూడా ఇవి అన్నీ కూడా అవి ఇవి ఇవి రెండు కూడా స్వామివారి తాలూకా రూపాలే. స్వామివారి దగ్గర నుంచి మొట్టమొదటి ఉద్భవించినటువంటిది ప్రధానము పురుషుడు. ఈ రెండింటికన్నా ముందు ఎవరు ఉన్నాడో ఆయన పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తే. అలాగే బ్రహ్మభూతుడు, పరమాత్ముడు, సకల భూతాలకి అధిష్టాన దేవత, సకల జగత్తు కన్నా ముందు ఉండేటటువంటి శ్రీమన్నారాయణుణ్ణి నిర్మలమైనటువంటి మనస్సుతో స్తుతిస్తున్నాను అన్నది ఇక్కడ ధ్రువుడు చెప్పేటటువంటి మహా అద్భుతమైనటువంటి స్తోత్రం. తర్వాత బృహత్వాత్ బ్రహ్మణస్త్వాచ్చ యద్రూపం బ్రహ్మజంకితం తస్మై నమస్తే సర్వాత్మన్ యోగి చింత్య వికారవతు అన్నటువంటిది. ఏ రూపం అన్నింటికన్నా పెద్దదయ్యై అంతటా నిండియున్నదయ్యై బ్రహ్మము అని పిలవబడుతోందో, యోగులచే చింతింపబడే ఏ వికారము లేని రూపం ఏదైతే ఉందో అట్టి నీ రూపానికి నేను నమస్కారం చేస్తున్నాను. ఇక్కడ ఎక్కడైనా శంఖ చక్ర గదా పద్మాదులు ఈ అలంకారాలు వీటి కోసం ఏమైనా ఉన్నదా? ఇంతవరకు చెప్పినటువంటి స్తోత్రంలో ధ్రువుడు చేసినటువంటి స్థితిలో ఇవి ఏమీ లేవు. యోగులు ఎవరైతే నిన్ను ఏ రకంగా అర్చిస్తున్నారో, ఏ రూపం అన్నింటికన్నా పెద్దదయ్యి ఉన్నదో, ఇక్కడ పట్టుకోండి పదం అన్నింటికన్నా పెద్దదయ్యే తర్వాత ఈ పదం తాలూకా వివరణ వస్తుంది అద్భుతంగా. ఏ రూపం అన్నింటికన్నా పెద్దదయ్యి ఉన్నదో, అంతటా నిండినదై ఉన్నదో అని అదే బ్రహ్మము అని పిలవబడుతోందో ఆ రూపాన్ని నేను నమస్కరిస్తున్నాను. ఇక్కడ వామనావతారం గురించి ఇంచుమించుగా మనకు తెలుస్తున్నది కదా, ఏ రూపం అన్నింటికన్నా పెద్దది అయి ఉన్నదో అని. అదేమిటన్నది ఆ వివరం వస్తున్నది, జాగ్రత్తగా పట్టుకోండి. సహస్ర శీరుష పురుష సహస్రాక్ష సహస్రపాతు సర్వవ్యాపి భువ సర్వాదత్యుతిష్ఠ తద్ దశాంగుళం అన్నటువంటిది ఇక్కడ చెబుతున్నారు. అనంతములైన శిరస్సులు కలవాడు, అపరిమితమైనటువంటి కన్నులు కలవాడు, అసంఖ్యాకములైనటువంటి పాదములు కలవాడు, పరమపురుషుడు, సర్వవ్యాపి, ఆవరణ సహితమైన సమస్త బ్రహ్మాండానికి 10 రెట్లుగా నిండి ప్రమాణుడవై ఉన్న ఓ పరమేశ్వర, ఓ శ్రీమన్నారాయణ, నేను నీకు నమస్కరిస్తున్నాను, స్తుతిస్తున్నాను అని చెప్తున్నాడు. సహస్ర శీరుష పురుష సహస్రాక్ష సహస్రపాతు. సహస్రము అంటే కొంతమందికి 1000 లేకపోతే 1116, 1001 రూపాయి, ఇది కాదు లెక్క.
సహస్రము అంటే అనంతము అని పదం అర్థం వస్తుంది. సహస్ర శీర్ష అనంతములైనటువంటి శిరస్సు కలవాడ, సహస్రాక్ష అనేకములైనటువంటి కన్నులు కలవాడ, సహస్రపాదు అనేకములైనటువంటి పాదములు కలవాడ అనేటటువంటి శ్లోకంలో పరమేశ్వరుణ్ణి స్తుతించినటువంటి ఆ ధ్రువుడు ఏదైతే బ్రహ్మాండం ఉన్నదో, సమస్త బ్రహ్మాండాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికన్నా 10 అంగుళాలు ఎక్కువగానే ఉన్నావు నీవు. వాటన్నింటికన్నా 10 అంగుళాల కన్నా 10 అంగుళాలు మించి ఉన్నావు. అటువంటి నీకు నేను నమస్కరిస్తున్నాను అంటూ యద్భూతం యచ్చ వైభవ్యం పురుషోత్తమ తద్భవాన్ తత్తో విరాట్ సర్వాట్ సామ్రాట్ త్వత్తశ్చాప్యధి పురుష పురుష. చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి స్తోత్రము. ఈ స్తోత్రము చదువుతుంటే ఒళ్ళు పులకరిస్తున్నది. ఇక్కడ ఆ ధ్రువుడు చెప్పినటువంటిది పుట్టినది, పుట్టబోయేది, భూత భవిష్యత్తులో ఉన్నది అంతా నీవే. నీ నుంచే విరాట్టు, సర్వాట్టు, సామ్రాట్టు, వాని నుంచే ఆది పురుషులు, బ్రహ్మాండము, బ్రహ్మ, మనువులు, ఇలాగా మహాపురుషులు అందరూ కూడా నీ నుంచే ఉద్భవించారు అని ఆ ధ్రువుడు చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకము. ఇక్కడ చెబుతున్నటువంటిది భూత భవిష్యత్తు వర్తమాన కాలములలో ఏదైతే ఉన్నదో అది అంతా కూడా నీవే, నీ నుంచి ఉద్భవించిందే, నీలోనే ఐక్యమైపోవలసిందే. సర్వాత్మ భావనామేవ లలిత. ఇది అంతా కూడా అమ్మవారి తాలూకా సంకల్పమే. అమ్మవారిని అర్చించినటువంటి వారందరూ కూడా ఇది అంతా అమ్మవారి రూపమే అని అనుకుంటారు. విష్ణుమూర్తిని ధ్యానించే వారందరూ కూడా ఇదంతా కూడా విష్ణువు తాలూకా స్వరూపమే అనుకుంటారు. పరమేశ్వరుని చూసినటువంటి వారందరూ కూడా ఇదంతా కూడా పరమేశ్వర సృష్టి అనుకుంటారు. మూర్తులు వేరు కానీ భావం ఒక్కటే. అదే యద్భావం తద్భవతి. నువ్వు ఏ భావనతో అయితే మనం పూజ చేస్తామో, ఆరాధిస్తామో, ఆ అర్చన చేస్తాము, తపస్సు చేస్తాము, దాన ధర్మాది క్రియలు చేస్తాము, దేవాలయ దర్శనాలు చేస్తాము, భగవంతుడే ఉన్నాడు అని ఏనాడైతే మనం దేవుణ్ణి పూజ చేస్తామో అది భగవంతుడికే చెందుతుంది. ఉన్నాడా లేదా అనేటటువంటి సంశయంతో చేస్తే ఖచ్చితంగా దేవుడి వరకు వెళ్ళదు అన్నది ఈ పురాణం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం. అంచేత అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి. అసలు ధ్రువుడు తాలూకా తపస్సు ద్వారా ఆ ధ్రువుడి నుంచి మనం తెలుసుకోవలసినటువంటి విశేషణాలు ఏమిటన్నవి ఈ ధ్రువుడి తాలూకా స్తోత్రం తర్వాత ఉంటుందది మహా అద్భుతమైనటువంటి విశేషాలు. అవన్నీ కూడా మనం తెలుసుకొని మన జీవితానికి అన్వయం చేసుకొని మనం పరమపద సోపానపటమైనటువంటి స్వామివారి పాదాల చెంతకి చేరాలనేటటువంటి సంకల్పాన్ని మనం పూనినట్లయితే స్వామివారు మనకి అనుగ్రహం ద్వారా, కృపా కటాక్ష వీక్షణాల ద్వారా అష్టైశ్వర్యాలు ప్రసాదించుగాక అని అనుకుంటూ ఇక్కడితో ఈ వీడియోని పరిసమాప్తం చేస్తూ, ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీ తాలూకు అమూల్యమైన మాటను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.